Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ ఫిఫ్టీ నైన్. ఆ అమ్మాయి ధరణి లేదు అని వాదించకుండా వెళ్ళిపోయిందని చెప్పడంతో ఆమె తెలివికి మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు గగన్. అందులో సగం తెలివితేటలు ధరణికి ఉన్నా ఈరోజు అతను ఇలా వచ్చే పరిస్థితి ఉండేది కాదని నిట్టూర్చాడు. తన ఫ్రెండ్ ప్రియ, హా ప్రియ దగ్గరికి వెళ్ళింది, మీరు వెళ్ళండి అని చెప్పింది. ఓ ప్రియ, యాహ్ కరెక్ట్, నేను వెళ్తాను అని మెల్లిగా లేచి బయటికి నడిచాడు. దాత్రి ఊపిరి తీసుకుంది. మళ్ళీ వెనక్కి తిరిగి చూశాడు. ఊపిరి బిగపట్టి గగన్ని చూసింది. ప్రియా కదా ధరణి ఫ్రెండ్? అతను మళ్ళీ అడిగాడు. ఆ అవును ప్రియా అని నవ్వు తెచ్చుకుని కంగారుగా చెమటను తుడుచుకుంటూనే చెప్పింది దాత్రి. ఓకే అని గగన్ వెళ్ళిపోయాడు. వెంటనే తన గదిలోకి పరిగెత్తింది దాత్రి. మమ్మీ నువ్వు కాఫీ కలుపు ప్లీజ్, హెడేక్గా ఉంది, ధరణి కూడా ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పింది దాత్రి కమలతో. అవును, ఇంతకీ నీ స్నేహితుడు వెళ్ళిపోయాడా ఉన్నాడా? కనీసం కాఫీ అయినా ఇచ్చావా? కూతుర్ని అడిగింది కమల. తనకేదో పని ఉందని వెళ్ళిపోయాడు మమ్మీ అని చెప్పింది దాత్రి కంగారు దాచుకుంటూ. సరే ధరణి నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని కిందకెళ్ళిపోయింది కమల. ఆంటీ, గగన్ పిలుపుకి కిచెన్లోకి వెళ్తున్న కమల ఆగిపోయింది. హో గగన్ రారారా అంటూ లోపలికి ఆహ్వానించింది కమల. ధరణి కూడా ఇక్కడే ఉంది కదా అని అన్నాడు గగన్. అవును బాబు, స్వీటీ ధరణి గదిలో ఉన్నారు, నువ్వు వెళ్ళిపోయావని స్వీటీ చెప్పింది అని అయోమయంగా చూసింది కమల. ఫోన్ కాల్ వస్తే బయటికి నడిచాను ఆంటీ, అదంతా ఇంపార్టెంట్ ఏమీ కాదని వెనక్కి వచ్చేశాను అని చెప్పాడు గగన్. అవునా, మంచిది గగన్, నీకు ధరణి కూడా తెలుసా అని అడిగింది కమల. ఎందుకు తెలియదు, బాగా తెలుసా ఆంటీ, కోపాన్ని అణుచుకుంటూ చెప్పాడు గగన్. ఇద్దరు పైనే గదిలో ఉన్నారు, మెట్లు పక్కన మొదటి గది, నువ్వెళ్ళు గగన్, ఈలోపు కాఫీ తీసుకొస్తాను అని చెప్పింది కమల. మీరు చాలా స్వీట్ ఆంటీ కమలతో అన్నాడు గగన్. కమల చిన్నగా నవ్వింది. గగన్ దాత్రి గది వైపు అడుగులు వేశాడు. కమల వెళ్ళగానే ధరణి స్ప్రింగులా లేచి కూర్చుంది. దాత్రి, నిజంగా ఆయనే వచ్చారా అని అడిగింది ధరణి. మీ ఆయనని నాకు అర్థమైంది, డైరెక్ట్గా నిన్నే అడిగేశాడే బాబు, ఏమాత్రం మొహమాటం లేదు ఆశ్చర్యంతో చెప్పింది దాత్రి. ఖచ్చితంగా ఆయన అయి ఉంటారు, ఇంతకీ వెళ్ళిపోయారా ధరణి అడిగింది. వెళ్ళిపోయారు బెడ్ మీద కూలబడుతూ చెప్పింది దాత్రి.
హమ్మయ్య, నేను ఇక్కడ ఉన్నట్టు ఆయనకి తెలియదు. గుండెల మీద చేయి వేసుకుంది ధరణి. మళ్ళీ తనే. ఆయనకి అనుమానం వచ్చిందంటే మళ్ళీ ఇక్కడికే వస్తే అప్పుడేం చేయాలి అని అడిగింది ధరణి. వచ్చినప్పుడు కదా అని అనేద్దామనుకుంది దాత్రి. కానీ వచ్చాను కదా, ఏం చేయాలో నీ ఇష్టం అని గదిలోకి వచ్చేశాడు నేరుగా గగన్. గగన్ని చూడగానే కంగారుగా అనిపించింది దాత్రికి. ధరణికైతే గొంతులో గుటకపడలేదు. ఇక బెడ్ దిగి నిలబడింది. బిత్తర చూపులు చూస్తూ నిలబడింది. హలో మీ స్వీటీ గారు, మీరు కాస్త బయటకు వెళ్తారా? ధరణిని చూస్తూ దాత్రికి చెప్పాడు గగన్. వెంటనే తలదించుకుంది. ధరణి వైపు చూసి సైలెంట్గా బయటికి వెళ్ళిపోయింది దాత్రి. గగన్ డోర్ లాక్ చేశాడు. ఉలిక్కి పడింది ధరణి. గగన్ ఒక్కో అడుగు తన వైపుకు వేయడంతో వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ బెడ్ తగిలి ఆగిపోయింది ధరణి. గగన్ దగ్గరికొచ్చాడు. ఊపిరి తీసుకోవడం మర్చిపోయింది ధరణి. దాత్రికైతే ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే దేవ్కి కాల్ చేసింది. ఏమైంది దాత్రి? కంగారుగా అడిగాడు దేవ్. ఇక్కడికి ధరణి హస్బెండ్ వచ్చాడు అని చెప్పింది దాత్రి. ఈసారి ఆశ్చర్యపోవడం దేవ్ వంతైంది. దేవ్ దేవ్ ఉన్నావా? గట్టిగా పిలిచింది దాత్రి. గగన్ గగన్ వచ్చాడా? అవును, అతనికి ఎలా తెలిసిందో ఏమో, ఇంటికే వచ్చేశాడు ఏకంగా అంది దాత్రి. ధరణిని చూశాడా? వాళ్ళిద్దరూ ఒక్క దగ్గరే ఉన్నారు నీరసంగా చెప్పింది దాత్రి. దేవ్ మనసు కుదుటపడింది. దాత్రి, వాళ్ళిద్దరూ భార్య భర్తలు, వాళ్ళ సమస్య ఏదో వాళ్ళు తేల్చుకుంటారు, నువ్వు కదిలించకపోవడమే మంచిది. నాకు తెలిసి వాళ్ళిద్దరూ కలిసిపోతారు, don't worry ధైర్యం చెప్పాడు దేవ్. అతని పైకి ధైర్యంగా ఉన్నా లోపల భయంగానే ఉంది. ఇప్పుడు దూరంగా వచ్చిందని ధరణిని గగన్ ఇంకేమంటాడో అనే భయం అతనిలో. సరే దేవ్ అని కాల్ కట్ చేసింది దాత్రి. ధరణి గురించి దిగులు పడాల్సిన అవసరం లేదని అర్థమైంది. కిచెన్లోకి వెళ్ళి కాఫీ తెచ్చుకోవడానికి దాత్రి. ధరణి ముందు కొన్ని క్షణాలు ఉండి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు గగన్. అతను దూరం అవ్వగానే తల ఎత్తి చూసింది ధరణి. ఆమెనే చూశాడు. ఎంతకీ కదల్లేదు మెదల్లేదు ధరణి. వెళ్దామా అని అడిగాడు. తల ఎత్తి చూసింది అతన్ని. ఇంకా సూటిగా ఉన్న అతని చూపులకి భయం వేసినా ఊహుం అని తల అడ్డంగా ఊపింది. కొట్టానంటే అంటూ ఒక ఉదుటిన లేచాడు గగన్. ఉలిక్కిపడింది. వెంటనే వాల్కి పంచి ఇచ్చాడు. అతని చెయ్యి ఎర్రగా కందిపోయింది. ఏవండి అంటూ ఏడ్చింది. షడప్ అరిచాడు గట్టిగా. అతని దగ్గరికి వెళ్ళి అతని చేయి పట్టుకునేలోపు don't touch me విసురుగా చేతిని వెనక్కి తీసుకున్నాడు. నోటి మీదలో చేతులు అడ్డు పెట్టుకుని ఏడవడం ఆపేసింది ధరణి.
ఒక్కటివ్వాలనిపిస్తుంది, కొడితే ఇక లేవవని వదిలేస్తున్నా. ఎర్రగా మారిన అతని ముఖం చూసి ఇంకా భయపడింది ధరణి. రా ముందుకు నడిచాడు. మౌనంగా నిలబడింది ధరణి. వస్తున్నావా రావట్లేదా? వాయిస్లో బేస్ తెలుస్తుంటే ఫోన్ తీసుకుని మౌనంగా అతని వెంట నడిచింది ధరణి. ఇద్దరు స్టెప్స్ దిగి హాల్లోకి వచ్చారు. గగన్ కాఫీ. కమల కాఫీ తీసుకొచ్చింది. Thanks aunty, but అర్జెంటుగా వెళ్ళాలి, ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని చెప్పాడు గగన్. సరే అయితే ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా భోజనం చేసే వెళ్ళాలి అని అంది కమల. షూర్ ఆంటీ అంటూ ధరణి వైపు ఒకసారి చూసి బయటికి నడిచాడు గగన్. గగన్ వెళ్ళగానే ధరణి దగ్గరికి వచ్చింది దాత్రి. ధరణి ఏమీ అనలేదు కదా మీ హబ్బీ? ఇక నిన్నేమీ అనర్లే, హ్యాపీగా ఉండు తనతో. ఇక ఇలాంటి పని ఎప్పుడూ చేయకు. నాకు అడ్రస్ షేర్ చేయి, ఒకరోజు వీలు చూసుకుని మీ ఇంటికి వస్తాను సరేనా? నవ్వుతూ చెప్పింది దాత్రి. స్వీటీ ఏం మాట్లాడుతున్నావు? అయోమయంగా అడిగింది కమల. ఇప్పుడు వచ్చారు కదా అమ్మ గగన్, ఆయన ధరణి భర్త అని దాత్రి అనగానే కమల షాక్ అయింది. కమల ముఖం చూసి, అంటే అమ్మా వాళ్ళిద్దరికీ చిన్న గొడవైంది, ఇప్పుడు పర్వాలేదు అని చెప్పింది దాత్రి. వెళ్ళొస్తానంటీ అంటూ కమల చేతులు పట్టుకుని చెప్పి thank you so much Dhatri. దాత్రిని hug చేసుకుని బయటికి నడిచింది ధరణి. గగన్ బాగున్నాడు కదూ, నీకు అలాంటి అబ్బాయి రావాలి, రేపు మీ మామయ్య కొడుకు వస్తాడు అని చెప్పింది కమల. నీరసం వచ్చేసింది దాత్రికి. వెంటనే సూర్య వస్తాడు అనే విషయం గుర్తొచ్చింది. రూమ్లోకి పరిగెత్తి సూర్యకి కాల్ చేయడానికి కాల్ చేస్తే సిగ్నల్ లేదు. అతను ఫ్లైట్లో ఉన్నాడని అర్థమై నుట్టిడ్చి బెడ్ మీద పడిపోయింది. సూర్య మీద చాలా కోపం వచ్చేస్తోంది దాత్రికి. కళ్ళకి కనిపిస్తే కొట్టేస్తుందేమో అనిపిస్తోంది. ధరణికి గుండె వేగం పెరుగుతోంది. భయపడుతూనే గగన్ పక్కన డోర్ తీసి కూర్చుంది కారులో. అతన్ని ఒకసారి చూసింది. కోపం తాలూకా ఛాయలు ముఖంలో స్పష్టంగా కనబడుతున్నాయి. కదిలిస్తే కొట్టేలా కనిపించాడు ధరణికి. మౌనంగా కూర్చుంది తలదించుకొని. తన ఇంటి వైపు కారు పోనిచ్చాడు గగన్. నేరుగా ఇంటికి కారు పోనిచ్చాడు గగన్. ఆకలిగా ఉంది అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాడు గగన్. గగన్ అలా చెప్పగానే బాధ అనిపించింది ధరణికి. అతను తను పెట్టకపోతే తినడన్న విషయం గుర్తొచ్చింది. అలాగే కిచెన్లోకి వెళ్ళి వంట మొదలుపెట్టింది ధరణి. అరగంట పాటు వంట చేసి ట్రేలో పెట్టుకుని రూమ్కి తీసుకెళ్ళింది. గగన్ లేడు అక్కడ. ముఖం మీద నీళ్లు కొట్టుకుని బయటకొచ్చి ఏవండి పిలిచింది అతన్ని. బాల్కనీ నుంచి బయటకొచ్చాడు గగన్.
అతనే ప్లేట్లో పెట్టుకుని స్పూన్ తీసుకొని తినడం మొదలుపెట్టాడు. తర్వాత ప్లేట్ పక్కన పెట్టాడు. ఇప్పుడు చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి? సూటిగా అడిగాడు ఆమెనే చూస్తూ. ఆమె తలదించుకుంది. ధరణి, వినిపిస్తోందా? మామూలుగానే చెప్పినా అతని వాయిస్లో బేస్ ఎక్కువగా వినపడుతోంది ధరణికి. నేనేం తప్పు చేయలేదు అని అంది ధరణి. కళ్ళ నిండా నీళ్లతో తలపైకెత్తి అతన్ని చూస్తోంది. ఏ తప్పు చేయకపోతే ఎందుకు పారిపోయావు? వెంటనే పైకి లేచాడు సీరియస్గా చూస్తూ. ఆశ్చర్యంగా చూసింది అతన్ని. నువ్వు తప్పు చేశావని నమ్మినప్పుడే కదా నువ్వు పారిపోయే అవసరం వచ్చింది. లేకపోతే ఎందుకు పారిపోతావు నా నుంచి? ఎందుకు తప్పించుకుంటావు అని సీరియస్గా అడిగాడు గగన్. మీరు మీరు అవి నమ్ముతున్నారా అని అడిగింది కన్నీళ్లు తుడుచుకోవడం కూడా మర్చిపోయి. నేను నిన్ను నమ్మలేదనే కదా నువ్వు వెళ్ళిపోయింది, మళ్ళీ నమ్ముతారా అంటున్నావేంటి అని గద్దించాడు గగన్. అవును, మీరు నమ్ముతారో లేదో తెలియదు, కానీ మీరు గనక నమ్మితే మీ కళ్ళల్లో నా పట్ల అసహ్యం నేను చూడలేను, అందుకే వచ్చేశాను అని కళ్ళు తుడుచుకుంది ఆమె. ఇప్పటికైనా నాకు అసహ్యం ఎందుకు వస్తుందో చెప్తావా అని అడిగాడు కౌచ్లో కూర్చుని. అదేంటి మీకు తెలీదా? ఆశ్చర్యంగా అడిగింది ధరణి. నిన్ను కొట్టాలి అనిపిస్తుంది తెలుసా? అసహనంగా వచ్చాయి అతని మాటలు. కొట్టండి అని అంది ధరణి. గట్టిగా కొడితే చచ్చిపోతావని ఆగాను అని అన్నాడు సీరియస్గా. మొన్నొకసారి కొట్టారుగా, నేనేం పోలేదే తలదించుకుని చెప్పింది ధరణి. సన్నటి నవ్వు అతని పెదవుల మీద చేరింది ఆమె మాటలకి. ఈసారి కొడితే నిజంగానే పోతావు అన్నాడు వెంటనే అతను. పోతే పోయాను, పర్లేదు కొట్టండి, ఉన్నా ఉపయోగం ఏముంది, ఏం లేదు అని అంది ధరణి. సరే దగ్గరికి రా అన్నాడు. నిజంగా కొడతారా అనుకుని భయంగా అతని దగ్గరికి వెళ్ళింది ధరణి. తల ఎత్తలేదు. ఆమెనే చూశాడు అతను. ఇంకా దగ్గరికి రా అన్నాడు. అతని ముందుకొచ్చింది ధరణి. ఆమె చేతిని పట్టుకుని లాగడంతో అతని మీద పడింది ఆమె. అయోమయం, కంగారు, భయం అన్నీ కలగలిపి చూస్తోంది అతన్ని. ఆమె మెడ వెనక చేతిని పెట్టి, నిన్ను చూడగానే కోపం రావట్లేదు తెలుసా, ఆమె బుగ్గ మీద పెదవులతో రాస్తూ అన్నాడు గగన్. కళ్ళు ఇంకాస్త పెద్దవి చేసి చూసి అతని వైపు తల తిప్పింది. ఇద్దరి ముఖాలకి కొంచెం కూడా కొంచెం దూరం లేదు అసలు. ఆమె అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. గగన్ చేత చెంపదెబ్బ ఊహించుకుంది ఆమె. ఇప్పుడు చెప్పు ఏమైంది? ఆమె కింద పెదవి చివరన ముద్దు పెట్టుకున్నాడు గగన్.
అతని పనులు ఆమె తేరుకోని విధంగా షాకింగ్గా అనిపిస్తుంటే నోరు తెరిచి ఇంకా ఆశ్చర్యంగా చూస్తోంది అతన్ని. అతని చెయ్యి ఆమె చీరచాటున నాభి వద్దకు చేరింది. ఆమె నాభి చుట్టూ గీతలు గీస్తుంటే నోరు మూసి కళ్ళు ఆర్పింది ధరణి. ఆమె నడుము వంపులు సవరిస్తూ గట్టిగా గిల్లాడు. అదిరిపడింది ధరణి. కెవ్వున అరిచింది కూడా. లేవబోతున్న ఆమెను లేవనివ్వలేదు అతను. ఆమె హృదయం మీద తల పెట్టుకుని ఆమె చుట్టూ చేతులు బిగించాడు అతను. అప్రయత్నంగా ఆమె చేతులు అతన్ని తనకేసి అదుముకుంది. సారీ అని చెప్పింది చిన్నగా. తప్పు చేయడం, సారీ చెప్పడం అలవాటే కదా నీకు. ఆమె మెడవంపులో అతని గుర్తులు అద్దాడు. నొప్పికి ముఖం నల్లగా పెట్టుకుంది. నేనేం తప్పు మాట్లాడలేదు, అలా ముఖం పెట్టుకు అన్నాడు వెంటనే అతను. గగన్ వదిలేశాడు. లేచి అతని పక్కన కూర్చుంది ధరణి. అవన్నీ అబద్ధం మళ్ళీ చెప్పింది. ఆమెని చూశాడు సూటిగా. ధరణికి గగన్ మాట్లాడలేదని బాధగా అనిపించింది. ఏమీ తోచకపోవడంతో రూమ్ సర్దడం మొదలుపెట్టింది. గగన్ ఆఫీస్ ఫైల్ ఉన్న ర్యాక్ దగ్గరికి వెళ్ళి నీట్గా సర్దుతుంటే ఫైల్ కింద పడింది. ఇప్పుడు మనం ఫ్లాష్ బ్యాక్ చెప్పుకుంటున్నామన్నమాట. అందులో నుంచి ధరణి సూర్య ఫొటోస్ ఉన్నాయి. అవి చూసి ధరణి షాక్ అయింది. అంటే గగన్ చూశాడు వాటిని, అందుకే తనతో మాట్లాడట్లేదు అనిపించింది ధరణికి. అంతలోనే అతను ఏదైనా ఫేస్ టు ఫేస్ అడిగే రకం, ఇలా ఉండడం ఉండడు అనిపించింది ధరణికి. ధరణి ధరణి మాలవిక పిలుపుతో తేరుకొని ఫొటోస్ అక్కడ పెట్టి హాలులోకి వెళ్ళింది ధరణి. ఏంటత్తయ్యా? చెమటలు తుడుచుకుంటూ అడిగింది ధరణి. గగన్ ఇవ్వమని చెప్పాడట. ఒక కవర్ టీపాయ్ మీద ఉంది, దానివైపు చూస్తూ చెప్పింది మాలవిక. అది తీసుకుని తన గదిలోకి వచ్చింది. ఆ కవర్ ఆల్రెడీ ఓపెన్ చేసి ఉంది. అందులో మరికొన్ని ఫొటోస్ ఉన్నాయి. అవి ధరణి సూర్య కలిసిన ప్రతిసారి తీసిన ఫొటోస్. ధరణి దగ్గరికి సూర్య వెళ్ళినప్పుడు ఫొటోస్ అన్నీ ఉన్నాయి అందులో. అవి చూడగానే వణుకు మొదలైంది ధరణిలో. కాళ్ళు చేతులు ఆడట్లేదు. గగన్ వాటిని చూసి పంపాడు అంటే అర్థమేమిటి? అతని ఇవన్నీ నమ్మితే, అతని కళ్ళల్లో అసహ్యం కనబడితే, ఇంతకుముందు ప్రేమ లేకపోతే, ఈ అనుమానం జీవితాంతం ఉంటే, అమ్మో! ధరణికి భయం వేసింది. ఏవేవో ఆలోచనల మధ్య పిచ్చి ఎక్కింది ధరణికి. గగన్ గురించి తలుచుకుంటే కన్నీళ్లు ఆగలేదు ఆమెకి. పెళ్లి తర్వాత సూర్యకి ఎన్నోసార్లు నచ్చజెప్పింది, వినలేదు అతను. ఇప్పుడు తన భర్త తన మీద అనుమానం చూపితే తను భరించగలదా అసలు?
మునుపటిలా గగన్ తనని చూడగలడా? లేకపోతే చీప్గా చూస్తాడా? ఎన్నెన్నో ఆలోచనలు ఆమెలో. భయం, బాధ కమ్మేశాయి ధరణిలో. ఏదో నిర్ణయానికి వచ్చేసింది. ఆ ఫొటోస్ అన్నీ కాల్ చేసి క్లీన్ చేసింది. కథ కొనసాగుతోంది. ఇప్పుడు ధరణి గగన్ల రియాక్షన్ ఏంటి? సూర్య వస్తాడా రాడా? తెలుసుకోవాలంటే ఈ కథని కంటిన్యూ చేయాల్సిందే. అలాగే ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాలు తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ అసలు చేస్తున్నారా అండి? నేను ఎంత చెప్పినా మీకు కొంచెం కూడా అనిపించట్లేదా? మీరు చదువుతున్నారు కదండి, చదివితే ఒక చిన్న లైకే కదండి, జస్ట్ ఒక సెకండ్ పడుతుందేమో, చేస్తారు కదూ. అవే కదండి నాకు ఎంకరేజ్మెంట్ ఇస్తే అవి. Thank you for watching this video.